Hi friends, welcome to my YouTube channel Trending Hero. స్వాగతం సుస్వాగతం. Happy Christmas.
Christmas 2025.
వచ్చిందిగా 25 ఇప్పుడు జరుపుకోవచ్చు.
Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు మా అమ్మాయికి హాలిడేస్ ఇచ్చారు స్కూళ్ళకి. సుమారుగా ఎన్ని రోజులు ఇచ్చారు హాలిడేస్? Christmas holidays
29.
29 వరకు ఇచ్చారా? అందరికి ఇచ్చారా? అక్కయ్య వాళ్ళకి కూడా ఇచ్చారా?
క్యారెట్,
ఏంది ఏంది బొమ్మలు బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి.
కుందేలు,
ర్యాబిటా? కొంచెం
ర్యాబిట్, క్యారెట్
క్యారెట్ కొనుక్కున్నావా?
కొనుక్కోలే. మక్క నాకు గిఫ్ట్ ఇచ్చింది.
గిఫ్ట్ ఇచ్చిందా అక్కయ్య?
ఇది ఇట్ట ఉండాల్సింది, ఇది ఇరగొట్టింది. నా బర్త్డే గిఫ్ట్ ఇది ఇచ్చింది చూడు, ఎన్ని చిన్నగా ఉందో.
బాగానే ఉన్నాయిలే. అక్క ఏది ఇచ్చినా, చిన్నది ఇచ్చినా పెద్దది ఇచ్చినా నీ మీద ప్రేమతో ఇచ్చింది అక్క. తీసుకోవాలి నువ్వు.
తీసుకున్నా.
తీసుకున్నావా? నువ్వు అక్కయ్యకి ఆ రోజు మంచి 5 స్టార్ చాక్లెట్ ఇయ్యి, సరేనా?
నా బర్త్డేకా?
నీ బర్త్డేకే. నీ బర్త్డే ఎప్పుడు?
నా బర్త్డే జనవరి 4.
4. ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డే వస్తుంది ఫ్రెండ్స్, జనవరి 4వ తారీఖు. మా అమ్మాయి కొత్త సంవత్సరంలో స్టార్టింగ్లో మా అమ్మాయి బర్త్డే వస్తుంది కదా. కొత్త సంవత్సరం కూడా వస్తుంది తెలుసా? ఏంది ఇప్పుడు 2024 వెళ్ళిపోయిద్ది, 2025 సంవత్సరం వచ్చింది, న్యూ ఇయర్.
8 ఇయర్స్ వస్తాయి ఇప్పుడు, 7 ఇయర్స్.
నీకు 7 ఇయర్స్ ఇప్పుడు. 7 ఇయర్స్, 6 అంటే 6 కంప్లీట్ అయ్యి 7 తగిలిద్ది అంతేగా.
తర్వాత నా బర్త్డే అయిపోయినాక 8, 7 ఇప్పుడు నాకు 6 కాదు,
7ఏలే, నువ్వేమంటావు అని.
నాకు 8 ఇయర్స్. 7 ఇయర్స్ అయిపోయినాక 8 ఇయర్స్ వచ్చింది. మక్కకి 8 ఇయర్స్.
అవును.
మక్క 4th class.
నీకు ఇంకా వారం రోజులు హాలిడేస్ ఇచ్చావుగా, ఈ వారం రోజులు హ్యాపీగా ఫుల్గా ఆడుకుంటావుగా నువ్వు.
హోంవర్క్ ఉన్నాయిగా.
ఎక్కడికి వెళ్దాం మనం హాలిడేస్లో?
మేము ఊరికి వెళ్తున్నాం,
ఏ ఊరికి?
చిలుకూరు పేట.
చిలుకలూరిపేటకా? ఎందుకమ్మా హాలిడేస్కి?
హాలిడేస్కి
మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ హాలిడేస్ ఇస్తారు తెలుసా నీకు?
సంక్రాంతికి 3 డేస్, 3 డేస్తో 9 డేస్తో ఇస్తారు.
ఆ, ఇప్పుడు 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 ఎన్ని రోజులు ఇచ్చారండి?
3 డేస్, 3 డేస్ ఇస్తారు.
ఇప్పుడు కూడా ఇచ్చింది ఒక వారం రోజులేగా ఇచ్చింది.
10 ఆ వారం రోజు ఇచ్చారు.
ఆ,
మళ్ళీ ఇంకా పండగ ఇంకా 3 డేస్ ఇస్తారు. అప్పుడు ఎట్ట వెళ్ళాలి అక్కడికి?
ఎప్పుడు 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 సంక్రాంతి రోజా?
సంక్రాంతికి సంక్రాంతికి
ఆ, ఆ,
3 హాలిడేస్ ఇస్తారు.
ఆ,
3 హాలిడేస్ ఇస్తారు. అప్పుడు ఎట్ట వెళ్తారు?
ఆ.
ఒకటి రాత్రి అయింది, ఇంకా రెండు
అదంటావా? ఆహా! సంక్రాంతికి అయితే 3 హాలిడేసేనే. ఇప్పుడు మామూలుగా క్రిస్టమస్కి 9 రోజులు హాలిడేస్ ఇచ్చారని అంటున్నావా?
29.
అప్పుడైతే 3 రోజులే అని.
అక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు.
ఆ?
మా ఫ్రెండ్స్
ఆ!
మేము రాత్రి దొంగ పోలీస్ ఆడతాం.
హ్మ్.
దొంగ పోలీస్ ఆడతాం.
ఆ!
పొద్దున పొద్దున క్యారమ్ బోర్డు ఆడుకుంటాం.
ఆ!
తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్
ఇందాక నువ్వును నీ ఫ్రెండు ఒక చిన్న ఆట ఆడారు. ఆ ఆ ఆట పేరు ఏం పేరు? నాకు సరింగా గుర్తులేదు.
బార్బీ.
బార్బీ ఆట. అంటే స్కూల్లో ఆడిపిస్తారా మీకు రోజు ఇంటర్వెల్‌లో? ఆ? ఇంటర్వెల్‌లో ఆడిపిస్తారా? ఆహా! ఆట బాగుంది. చాలా బాగుంది. సూపర్‌గుంది కదా!
నా బర్త్డేకి నేను ఒకటి కొనుక్కుంటున్నా.
హ్మ్.
ఏంటిదంటే
ఏం కొనుక్కుంటావు?
చెప్పను.
ఆ!
నేనా
సస్పెన్స్. <chuckles> ఆ!
చెప్పనా?
చెప్పు.
నేను బేకరీకి వెళ్ళి కొనుక్కుంటా.
హ్మ్.
ఏం కొనుక్కుంటుంటే అంటే
హ్మ్.
అప్పుడు నేను చూపించాగా క్లే బొమ్మల చై.
హ్మ్.
అది మక్క అప్పుడు మేము వస్తుంటే మా నాన్నమ్మ కొనిపించింది.
హ్మ్.
అది తీసుకొని నాకు ఒక్కసారి ఎలా నేను నా బర్త్డే కొనుక్కుంటా.
హ్మ్. హ్మ్.
అది 500
500?
కాదు, 100 100 100.
ఆహా! ఏది 100?
అప్పుడు మక్క కొనుక్కుందిగా.
ఆ!
అప్పుడు నేను చూపించా క్లేలు కలర్స్ కలర్స్ వచ్చినాయి.
ఆ! ఆ!
దాని మీద ఫిష్ బొమ్మలు ఉన్నాయి.
నువ్వు నిజం చెప్పు. నీకు మమ్మీ అంటే ఇష్టమా? డాడీ అంటే ఇష్టమా?
డాడీ.
ఆ?
డాడీ.
నిజం చెప్పు.
నిజంగా.
హ్మ్.
నిజంగా.
హ్మ్. అక్కయ్య అంటే ఇష్టమా? మమ్మీ అంటే ఇష్టమా?
అక్కయ్య.
ఆ!
నీకు మేము అలా చెప్తాంలే కానీ మా అందరికన్నా నీకు మమ్మీ అంటేనే ఇష్టం కదా?
డాడీ.
డాడీ అంటేనే ఇష్టమా? రేపు సండే కదా.
Grand father.
రేపు ఎవరు గ్రాండ్ ఫాదర్ అమ్మ?
First, second grand father.
రేపు సండేగా ఎక్కడికి వెళ్దాం?
బేకరీకి.
బేకరీకి వెళ్దామా? మొన్నే వెళ్ళింది.
ఎప్పటికి?
ఎప్పుడు అదే మా మ్యారేజ్ డే రోజు వెళ్ళాంగా మనం బేకరీకి, గుర్తుందా?
ఓ, అది బేకరీయా? దాన్ని బేకరీ అంటారా?
ఏమంటారు?
దానికి డెకరేట్ ఏం చేయాలా? ప్రతి షాపింగా
రెస్టారెంట్కి వెళ్ళాంగా మా రోజు బిర్యానీ తిన్నాం.
రెస్టారెంటేగా. బేకరీకి వెళ్దామా?
అదే బిర్యానీ తిన్నాం.
బిర్యానీ తిందాం. ఇంకా
బిర్యానీ తిన్నాం. నేను బిర్యానీ తిన్నా, నువ్వేం తిన్నావు? నువ్వేదో అది
నేను ఫ్రెంచ్ ఫ్రై తింటా.
ఏ ఫ్రైస్?
ఫ్రెంచ్ ఫ్రై తింటా. French fry.
French ఫ్రైసా?
French fried rice కాదు అది, ఫ్రెంచ్ ఫ్రైస్
ఫ్రెంచ్ ఫ్రైసా?
తిన్నా.
అది నీ ఫేవరెట్ కాదు?
అది తిన్నా. అది కాదు, చికెన్ KFC. KFC అయిపోయినాయని అది పొటాటోతో చేస్తారు. దానికి స్వీట్ కార్న్ పిండి కావాలి. స్వీట్ కార్న్ పిండి కావాలి. అది కావాలంటే స్వీట్ కార్న్ పిండి కావాలి.
అంటే స్వీట్ కార్న్ పిండితో చేస్తారు అది.
కాదు, అది అదిగో పొటాటో ఉంది, ఆ పొటాటోని కోసి దాని మీద అది వేసి డీప్ ఫ్రై ఉంది, డీప్ ఫ్రై ఇంకో బాండిలో వేసి నూనె వేసి అది వేసి పట్టుకొని సాస్ వేసి మా పిండి చేసింది.
నీకు చేయడం వచ్చా? ఆహా, చాలా బాగున్నాయి కదా ఆ రోజు మనం తిన్నామే ఫ్రెంచ్ ఫ్రైస్. ఫ్రెంచ్ ఫ్రైస్ అది?
French fries.
French fries చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా.
అప్పుడు మ్యారేజ్ డే.
Okay friends,
మేము సండేకి రేపు బేకరీకి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ ఈరోజు టుడే వ్లాగ్ ఇదే ఫ్రెండ్స్. నేను మా అమ్మాయి ఫన్నీ ముచ్చట్లు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేయండి. Happy Christmas.
చేయండి ఫ్రెండ్స్, Support చేయండి ఫ్రెండ్స్ మా వీడియోకి.
Ring ring ring. మా స్కూల్లో క్రిస్మస్ ట్రీ అందరికి డెకరేట్ చేస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, చాలా లేట్ అయింది.
Bye, good night friends.
bye friends, అందరికి గుడ్ నైట్ ఫ్రెండ్స్.
Holidays అయిపోయినాక.